మా చిన్నప్పటి నుంచి ప్రతి ఉగాదికి అమ్మ చేసే వాటిల్లో మొదటిది ఉగాది పచ్చడి అయితే రెండోది ఈ purnam burelu. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అమ్మ ఎలా చేస్తుందో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఒక కప్పు మినపగుండ్లని సేమ్ క్వాంటిటీ ఒక కప్పు బియ్యం ఐదారు గంటల పాటు నానపెట్టుకొని మరీ పల్చగా కాకుండా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు షుగర్, చిటికెడు సాల్ట్ వేసేసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఈలోపు పచ్చిశనగపప్పు కూడా ఒక కప్పు గంట పాటు నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని వాటర్ పూర్తిగా వడకట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కప్పు పప్పుకి కప్పున్నర బెల్లం, పావు కప్పు వాటర్ పోసి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వడకట్టేసుకొని ఈ పప్పు వేసి ఇలాచీ పౌడర్ రెండు టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసి దగ్గరగా ఉడికించుకొని ఇలా రౌండ్ purnalu చుట్టి పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పిండిలో చిటికెడు బేకింగ్ సోడా వేసేసి ఈ purnalu నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా స్పూన్తో బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా ఫ్రై చేసుకుంటే మన టేస్టీ purnam burelu రెడీ.